Come back, be with me, come to me again.
Hi, hello, నమస్తే, welcome back to Kick Rama family. అందరు ఎలా ఉన్నారు? మేము చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఫస్ట్లీ అందరికీ భోగి శుభాకాంక్షలు. Hi daddy, happy
Bhogi. పెట్టినా
షానుకి వాళ్ళ మమ్మీ ఈరోజు భోగి పండు కనుక భోగి పళ్ళు వస్తుంది. షనియా స్మైల్ బేటా, కొంచెం నవ్వచ్చు కదా.
ప్రతి సంవత్సరం ఒప్పించుకుంటాడు.
అమ్మమ్మ ఇంటికి పోతున్నావా?
ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టుకో. దండం పెట్టు.
కన్నయ్య, భోగి స్పెషల్ ఏంటిరా?
పూరి.
భోగి స్పెషల్ అన్నా బర్త్డే స్పెషల్ రా?
నీ బర్త్డే స్పెషల్.
అంతేనా? అట్లా రెండు కలిపి అట్లా ఏదో
ఇలా ఫుల్ డే నీదే.
ఇలా ఫుల్ డే నాదేనా? పూరి ఇష్టమైన పూరి చేస్తున్నావు. ఓకే ఓకే, అయినా ఇప్పుడే స్టార్ట్ చేసినావు. మరి పూరీలోకి ఏంటిదిరా?
పూరి కర్రీ.
పూరి కర్రీ ఆల్రెడీ చేసినావా? టెంపుల్కి వెళ్ళినాం, ఆడ పది పదిహేను నిమిషాలు ఆయన భోగిపళ్ళు పోయడానికి అక్కడికి వెళ్ళి కొనుక్కొచ్చినాము. ఇక లేట్ అయింది. బయటికి వెళ్ళిందంటే తిరుగుడు ఎక్కువ అవుతుంది, టైం కూడా ఎక్కువ పడుతుంది. ఏం డిమాండ్ తెలుసా? చిన్న కప్పు ఉంటుంది, టీ కప్పు, దానిలో ఈ రేగుపళ్ళు పోస్తున్నారు.
అన్నీ పోసిర్రు.
ఒకటి ఒకటి ఇరవై రూపాయలట. అది వేరు ఇది వేరు, మళ్ళీ రేగుపళ్ళు వేరు, మళ్ళీ మిగతా అన్ని నవధాన్యాలన్నీ మళ్ళీ అవి వేరు.
నవధాన్యం నవధాన్యాలు
అవి అవి కూడా అవి కూడా ట్వంటీ రూపీస్ అట.
వాళ్ళు కూడా మంచి చిన్నపిల్లలకు వస్తే మంచిది.
దిష్టి తగలదు.
ఉమ్. అదే డిమాండ్ ఉన్నది కాబట్టి వాళ్ళు కూడా మన ఊర్లలో అయితే అన్నీ ఫ్రీగా దొరుకుతాయి మనకు. ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రతిదీ కొనాలి.
కానీ ఆడ పట్టించుకోరు నాన్న.
ఆ?
ఇది భోగిపళ్ళు పోయాలి, అది చేయాలి, ఇది చేయాలని ఉండదు.
ఆ, కొందరు బాగానే చేస్తారు అంటే కొన్ని కమ్యూనిటీలలో చేయరు. కానీ ఈ రోజులలో సిటీలనే ఈ ప్రతి పండుగని గ్రాండ్గా ఇట్లా చేసుకోవడం చేస్తున్నారు. ఇంకా విలేజ్లలో చేసుకుంటాం కానీ అక్- ఆ, అక్కడ ముగ్గులు, పిండి వంటలు ఈ టైప్ ఆఫ్ ఉంటుంది.
ముగ్గులతో వేసుకుంటాం, ముగ్గులు, పిండి వంటలు వీటికి బాగా.
అంటే ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర ఉంటుంది ఇట్లా.
త్రీ ఇయర్స్ అవుతుంది రోజు,
త్రీ ఇయర్స్ అవుతుందా?
దీంతో మూడో సంవత్సరం
ఆహా, ఈ మధ్య మనకు సిస్టర్ అవడం వల్ల ఒకటి వదిలేసినాం కదా.
ఇక్కడ వదిలేసి మూడో రెండు దాంపల్లి కన్నా జరిగినాయి, దాంపల్లి కన్నా పోసినాం.
ఉమ్. అంటే అది ఆ, మూడోది మిస్ అయింది, నాలుగోది ఓకే.
చిన్నపిల్లలకి ఏది అలవాటు చేస్తారు
అంతేనా? ఆయనకు గుర్తుంటుంది అంటావా మనం పోసింది ఇప్పుడు?
ఉంటుంది. అవి రెండు గుర్తుండకపోవచ్చు కానీ గుర్తుంటాయి.
అంతేనా? కొద్దిగా గుర్తుపెట్టుకునే ఆ తెలివి వచ్చింది కదా,
ఇక నెక్స్ట్ ఇయర్ అయితే మంచిగా గుర్తుంది.
మంచిగా గుర్తుపెట్టుకున్నాడు కదా. అబ్బాబ్బాబ్బాబ్బా, ఏం చేసినావు రా నానిగా. పూరీలు అంటే ఇంత ఉంగాలి కారా. మస్తు చేస్తున్నారు, మనోడు బాగున్నాడు, హీరో కూడా చాలా బాగున్నాడు.
మస్తా లేదు. ఆ పోటీలో మస్తా లేదు.
ఓకే రైట్. ఏమైంది?
అమ్మ, ఆ పోటీలో బస్తా లేదు.
ఏ బాగున్నాయి, మస్తా లేవంటే.
ఎట్లుందా?
సూపర్ సూపర్, ఇయో వేరే లేవు.
హ్యాపీ బర్త్డే నాను.
Thank you కూడా. ఇంకా నాకు కూర అంటే చాలా ఇష్టం, కానీ ఈ మధ్య ఘోరంగా చేస్తున్నావు, వేరే లెవెల్ అవుతాను పూరి.
నేను నీకు ఇష్టం.
Thank you రా, anyway thank you thank you నా కోసం కష్టపడి చేసినందుకు thank you so much.
ఏం చేస్తున్నావు నా?
హాయ్, ఏం చేస్తున్నారా? చికెన్ రా ఈరోజు స్పెషల్.
ఇలా భోగిది కదా.
వీళ్ళ భోగి అంటే మరి మనం తినేదే అప్పుడప్పుడు. రేపు మంగళవారం అసలే తినము. ఉం? రేపు బుధవారం మనం ఎటన్నా బిజీ అటు ఇటు అయితే కూడా ప్రాబ్లం అవుతుంది. ఇంటి దగ్గర ఉన్నప్పుడు మంచిగా హ్యాపీగా తినొచ్చు కదా. వారాలు అవి ఇవి పెట్టుకొని ఎందుకు అంత కష్టపడదు. అట్లా ఉన్నప్పుడు హ్యాపీగా ఎంత కొంత తినాలి, ఎంజాయ్ చేయాలి. వారాలు అవి పెట్టుకున్నాం అనుకో ఏం యూజ్? ఆల్రెడీ మంగళవారం ఒకటి ఉన్నది, ఇవాళ కూడా ఈ పండుగ తినకుండా ఓ దాన్ని కనుమ రోజు తినాలని ప్లాన్ చేసుకుంటే అది అవుతుంది కాదు.
సండే ఉంది ఇవాళ.
సండే సండే మళ్ళీ ఇంకో ప్రోగ్రామ్ ఉంటుంది, ఎటో పోతుంది. కడుపు నిండా బుక్కడంత తినాలి కదా, ఎప్పుడు అనిపిస్తే అప్పుడు కొంచెం కొంచెం తిన్నావు అనుకో అయిపోతుంది అంతే. అదే కదా పండుగ. పండుగ అంటే ఫ్యామిలీతో మంచిగా స్పెండ్ చేయాలంటే అది బుక్కడంత పువ్వు తినాలి అంతే, అంతేనే కదా.
నువ్వు వండుతున్నావు ఇవాళ? నువ్వు వండుతున్నావా?
నేను అందుతా మరి అప్పుడప్పుడు మనం బ్యాచిలర్గా ఎన్ని రెండు వేల పన్నెండు నుండి రెండు వేల పద్దెనిమిది దాకా బ్యాచిలర్, ఆరు సంవత్సరాలు. ఇక మన వంటకం ఎట్లుంటుందో మా ఫ్రెండ్స్ బాగా తెలుసు, నీకు కూడా తెలుసు అనుకో.
కోయారే కోయ్ కోయ్ కోయ బామారి సందమామ.
కరెక్ట్.
ఎంతవరకు వచ్చిందండి?
ఇప్పుడే చేస్తుంటా, ఇప్పుడే స్టార్ట్ అయింది. ఆనియన్స్ ఫ్రై చేస్తున్నా, ఆనియన్స్ ఫ్రై చేస్తున్నా.
గ్రేవీ గట్టిగా వచ్చేటట్టుంది. గ్రేవీ
గ్రేవీ వస్తుంది, మంచిగా వస్తుంది. కొంచెం ఉల్లిపాయలు కూడా మంచిగా ఫ్రై అయ్యేటట్టు చూసుకోవాలి, లేకుంటే కర్రీ తీయగా అవ్వడం, మళ్ళీ గ్రేవీ సరిగా రాకపోవడం ఇట్లా ఉంటుంది.
కొంచెం స్పైసీగా వండుతావా?
స్పైసీ అంటే డాడీ తినడు కదా, మీడియం అంతే, మరీ స్పైసీ కాదు, మరీ అంత చప్పగా కాదు, మీడియంగా కొంచెం లైట్గా స్పైసీగా ఉండేటట్టు ఉండాలి. ఎందుకంటే నేను తినడు కదా సార్. ట్రిపుల్ ఆఫ్ అనేది ఇప్పుడు నేను తినలే అనుకో, మనకు మంచిగా ఉన్నా కూడా మనం తినలేము, మనం తినకుంటే మనం మంచిగా అనిపించదు. ఎట్లా కంప్లీట్ చేస్తాం కానీ మనస్ఫూర్తిగా తినం.
బెడ్రూమ్కి బెడ్రూమ్కి రా.
ఎందుకే
డాడీ
ఇంకా చూడవే,
ఏం కొనుక్కొచ్చుకున్నావు?
ఏ చూపెట్టు, ఎవరు తెచ్చు డాడీ చెప్పు, ఇది ఏంటి ఇది ఏంటిది?
ప్లేస్ ఎక్కర్లేదు డాడీ.
ఇక్కడనే ఉంటుంది నా ప్లేస్ మొత్తం, మనసులోనే ఉంటుంది ప్లేస్. బంగారం
డాడీ శానయ్య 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 డాడీ హ్యాపీ బర్త్డే చెప్తున్నావా నాన్న?
కర్రీ చేస్తుంది, కర్రీ చేస్తుంది.
Happy birthday.
Thank you daddy. బంగారం
మరి నేను వండకపోతుంటున్నా, నేను వండకపోతుంటున్నా.
ఎదురా ఎందుకు ఇంటి దగ్గర ఉన్నప్పుడు హెల్ప్ చేయాలి కదా కొద్దిగా. ఎట్లాగో మనకు ఇది వండడం తెలుసు కదా.
కోయ్ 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 కోండకోయ్
ఇప్పుడు తెలియని విషయాలు అంటే ఇప్పుడు పూరి చేయాలి మార్నింగ్, మనకు కొద్దిగా టచ్ లేని పని, అందుకని ముట్టుకోను, నాకు తెలిసిన పని కాబట్టి చేస్తున్నా.
అమ్మ.
నేర్పిందే నువ్వైతే.
చపాతీలు నాకే తెలుసు, చపాతీలు చపాతీలు బాగా చేస్తాను.
చపాతీలు కాదు, చికెన్ వండు,
ఓకే,
పూరి పూరి.
ఈ కర్రీస్ అంటే కొద్దిగా మనకు ఐడియా ఉన్నది కాబట్టి నో ప్రాబ్లం.
మ్యారినేట్ చేయనట్టున్నావు.
మ్యాగ్నేట్ చేయలేదు డైరెక్ట్గా. ప్రతిసారి మ్యాగ్నేట్ చేసి చేస్తాం కదా, ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క రకంగా అనుకోవాలి. అయితే బర్త్డే బర్త్డే అంటే నాకైతే అంత ఏం అనిపించదు. నా బర్త్డే అయితే ఏమనిపించదు. ఇంట్లో వాళ్ళైతే మంచిగా హ్యాపీగా సెలబ్రేట్ చేయాలనిపిస్తుంది. అదే నా బర్త్డే అది సరే కేక్ కట్ చేద్దాం అదంటే బాగా నెగ్లెక్ట్ చేసిన మార్నింగ్ ఉండి ఎంత ఫోర్స్ చేసినా కూడా అస్సలు వద్దని చెప్పిన. అంటే ఇష్టం లేకపోవడం అంటే ఇంట్రెస్ట్ లేదు ఫస్ట్ అంతే, దాని మించి పెద్ద రీజన్స్ అయితే ఏం లేవు. ఇక కన్నయ్య పట్టుబట్టి ఒక చిన్నదన్న తీసుకురంటే ఒకటే పీస్ చిన్నది తీసుకొచ్చిన. అంటే అది కంజెషన్ కాదు, అంటే కేక్ తెచ్చుకోవడానికి డబ్బులు ఖర్చు అనేది అది విషయం కాదు, కానీ మనకి ఇంట్రెస్ట్ లేదు అదే మొదటి విషయం. సో ఏదైతే నాకు చిన్నది అయితే తీసుకొచ్చిన, ఇప్పుడు కట్ చేద్దాం ఒకసారి చిన్నది. ఫస్ట్లీ విష్ చేసిన ప్రతి ఒక్కరు కూడా thank you, thank you so much. అలాగే చాలా పెద్దది పట్టుకొచ్చేసిన, స్వీట్ థింగ్స్ బేకరీ నుండి తీసుకొచ్చిన. ఈ స్వీట్ థింగ్స్ బేకరీలో చాలా బాగుంటాయి. ఈ ఆల్మండ్ పిస్తా ఫ్లేవర్ మాత్రం ఎగ్దమ్ ఉంటుంది. ఎవ్రీ టైం మేము ఇదే ప్రిఫర్ చేస్తుంటాం మ్యాక్సిమం. ఈ స్వీట్ థింగ్స్ బేకరీ ఎక్కడెక్కడ ఉందంటే నాకు తెలిసిన టూ బ్రాంచెస్ ఉన్నాయి. ఒకటి మెయిన్ బ్రాంచ్ మన ప్రతిమ మల్టీప్లెక్స్కి ఆపోజిట్లో ఉంటుంది. ఒకటేమో ఇక్కడ సెయింట్ జాన్సన్ స్కూల్కి సెకండ్ గేట్ ఆపోజిట్లో ఉంటుంది. మిగతా కేక్స్ ఏమో కానీ ఈ ఆల్మండ్ ఫ్లేవర్ మాత్రం ఇక్కడ చాలా స్పెషల్, చాలా బాగా అనిపిస్తుంది. ఇది చూడండి, ఆల్మండ్ పిస్తా కోటింగ్ ఉన్నది, బాగుంటుంది, మంచిగా అనిపిస్తుంది. Okay,
It's your birthday.
happy birthday to me, happy birthday to you.
Happy birthday. It's your birthday.
సరే
Happy birthday.
ఇప్పుడు ఓకేనా?
It's a great day.
హ్యాపీయా? happy? Okay, మొత్తానికైతే కన్నయ్య ఫోర్స్ చేయడం వల్ల ఇప్పుడు బర్త్డే చేసుకున్నాం. అంటే ఫోర్స్ చేస్తేనే చేసుకుంటూ పెద్ద గ్రేట్ అంటే అది అంత ఏం లేదు, జస్ట్ not interested ఉండే, ఏం లేదు, అంత పెద్ద క్యాజువల్గానే అంతే, దాని మించి ఏం లేదు. Firstly advance Makar Sankranti. So అందరూ హాలిడేస్ బాగా ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నాం. సో ఇది ఈరోజు విశేషం విషయం. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సో అంతవరకు బాయ్.